నంద్యాల జిల్లా మహానంది మండలం పార్వతీపురం ఈశ్వరనగర్ కాలనీలోని ప్రజలను చిరుత సంచారం బెంబేలెత్తిస్తున్నది. చిరుత సంచరిస్తూ మేకలు, కుక్కలు, పందులపై దాడి చేసి చంపి తింటున్నదని, మనుషులపై దాడి చేసి చంపే అవకాశం ఉందని, తమను చిరుత బారి నుండి రక్షించాలని స్థానిక ప్రజలు అటవీశాఖ అధికారులను విజ్ఞప్తి చేశారు.
ప్రజలు మేకలు మేపుకొని పోతే ఐదు గంటలప్పుడు మేకను వేసుకొని మేకను వేసుకొని తినేసి గొంతు కొరికేసింది.
పరిస్థితి
గొంతు కొరికేసినాక తీసుకొచ్చి ఇంటిగా కోసుకున్నాము. ఆ తోలు తీసుకుపోయి కొద్ది దూరాలు పారేసింది. ఆ తోలు వాసనకు రెండు సార్లు ఇండ్లు లేక వచ్చింది. కళ్ళారా అందరు ప్రజలు చూస్తున్నారు. ఎఫ్ఆర్ఓ గారు చెప్తే మీ ఎల్లలేక వచ్చిందా, మీ ఇళ్ళ కాడికి వచ్చిందా, అది ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా చేసిందని సమాధానం చెప్తున్నారు. దానికి మాకు ప్రజలకు ఏదన్నా హాని కలిగినప్పుడు రేంజర్కే సమాధానం అని చెప్పి చెప్తున్నాం.
చెప్పు చెప్పు చెప్పులే.
చింతకండు వచ్చినా అని పారిశల పోలు చేస్తుంటే ఎత్తకుండా ఉండారు. ఏమన్నంటే జీవాలు అవి ఉండే ఇవి ఉన్నాయని సొట్టు చెప్తున్నారు మా మీదకి. పిల్లల తల్లం రోజు ఇదే టైంలో మేము ఇట్నే కూర్చుంటున్నాము. మా పరిస్థితి ఏంది? ఇవాళ ఐదు గంటలప్పుడు మేక తినింది, అదే మేకని తెచ్చి ఇంటికాడ కోసినాము. మళ్ళీ ఇప్పుడు రెండు సార్లు కానొస్తుంది, మళ్ళీ వచ్చింది పోతుంది. మా పరిస్థితి ఏంది? నలుగురు పిల్లలు ఉన్నాము, పిల్లల తల్లం ఏం బతకాలా మేము చెప్పు. మాకేదో ఒకటి మాకు న్యాయం చేయాలి. ఇప్పుడు అది పబ్లిక్ వచ్చింది లేదా మందేసామంటే సత్సం.